హాయ్ అండి, ఈ వీడియో నేను నాగుల చవితి రోజు మార్నింగ్ పుట్టకి వెళ్ళడానికి ముందు షూట్ చేసింది. పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టాను. ఇక ఈ వీడియో అయిన తర్వాత అవన్నీ కూడా బ్యాగ్లో సర్దుకోవాలి. అంతకన్నా ముందు నేను పుట్టకి ఏమేమి ఐటమ్స్ తీసుకువెళ్తున్నాను అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే నేను పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, హారతి కర్పూరం ఇవన్నీ కూడా ఒక స్పైసెస్ బాక్స్ లాంటిది ఉంటే ఆ బాక్స్లో వేసుకున్నాను. ఇక ఇదే బాక్స్లో నేను పుట్ట దగ్గర ముగ్గు వేయడానికి అని చెప్పేసి బియ్య పిండి కూడా వేసుకున్నాను. ఇక దీపారాధన కోసం అని చెప్పేసి ఆయిల్, అగ్గిపెట్టె, ఒత్తులు కూడా పెట్టాను. దాంతోపాటుగా అగరబత్తులు కూడా పెట్టాను. పుట్టలో వేయడానికి అని చెప్పేసి ఒక ఎగ్ కూడా పెట్టాను. ఇక నెక్స్ట్ వచ్చేసి తాంబూలం కోసం అని చెప్పేసి తమలపాకులు, అరటిపళ్ళు, వక్క పెట్టాను. ఇక ఇది నైవేద్యం కోసమని చిమిలి. చిమిలి అంటే ఏం లేదండి, నువ్వులు బెల్లం కలిపిన లడ్డు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ అరటిపళ్ళు, చిమిలి, చలిమిడి ఈ మూడింటిని కలిపి ఆవు పాలతో పాటుగా పుట్టలోకి వేస్తాము. ఇక నెక్స్ట్ వచ్చేసి పుట్ట దగ్గర శుద్ధి చేయడం కోసం అని చెప్పేసి ఒక వాటర్ బాటిల్లో వాటర్ పెట్టాను. ఇంకొక బాటిల్లో వచ్చేసి నేను ఆవు పాలను వేసాను అనమాట. ఇలా వాటర్ బాటిల్లో ఆవు పాలు తీసుకువెళ్ళడం వల్ల పిల్లలు కూడా ఈజీగా పుట్టలో పాలు వేయడానికి ఉంటుంది. ఈవెన్ పెద్దవాళ్ళకైనా కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఆవు పాలని ఒక బాటిల్లో తీసుకువెళ్తూ ఉంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను 3 ప్రమిదలు పెట్టానండి. రెండిటిలో ఆయిల్ వేసుకొని దీపారాధన చేయడానికి, ఇంకొక ప్రమిద వచ్చేసి లాస్ట్లో హారతి ఇవ్వడానికి. ఇక నెక్స్ట్ వచ్చేసి పువ్వులు కూడా పెట్టాను పుట్ట దగ్గర వేయడానికి. ఇంతేనండి, ఎవ్రీ ఇయర్ కూడా నేను ఈ ఐటమ్స్నే నేను పుట్ట దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటాను. ఇక వీడియో అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక బ్యాగ్లో సర్దుకొని ఒక నాప్కిన్ కూడా పెట్టుకోవాలి. అలాగే కొన్ని క్రాకర్స్ కూడా సర్దుకోవాలి. చిన్నప్పటి నుండి కూడా మాకు ఒక అలవాటు ఉందండి, పుట్ట దగ్గర పాలు పోసుకోవడం అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేటప్పుడు కొన్ని క్రాకర్స్ అయితే అక్కడ కాలుస్తాము. మీలో ఎంతమంది పుట్ట దగ్గర పాలు పోసిన తర్వాత క్రాకర్స్ కాలుస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.